Hi hello welcome to Hemansi's cooking. ఈరోజు మీకు చూపించబోతున్న రెసిపీ క్యాబేజీతో కుర్మాన్ చేస్తున్నానండి. ఇది చపాతీ రోటీల్లోనికి, అలానే ఏదైనా వెరైటీ రైసెస్, వెజిటేబుల్ రైస్ అలాంటి రైసుల్లోనికి సూపర్ కాంబినేషన్గా బాగుంటుంది. అసలు క్యాబేజ్నే చాలామంది తినరు కదా, కానీ క్యాబేజీలో చాలా న్యూట్రియంట్స్ ఉంటాయండి. ఆ విషయం తెలిస్తే మనకి క్యాబేజీని కంపల్సరీ తినాలనిపిస్తుంది. ఇలా ఒకసారి కుర్మాన్ చేసుకొని ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఈ రెసిపీని నేను ఇంకొంచెం సింపుల్గా చేయడానికి, క్విక్గా చేయడానికి కుక్కర్లో చేస్తున్నానండి. ఒక టెన్ మినిట్స్లోనే అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద చిన్న కుక్కర్ పెట్టుకొని ఒక మూడు నుంచి నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగాక రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలానే రెండు పచ్చిమిరపకాయల్ని ఇలా నిలువుగా చీల్చి వేసుకొని తగినంత ఉప్పును కూడా యాడ్ చేసేసుకోండి. నేను కుక్కర్లో చేస్తున్నాను కాబట్టి కల్లుప్పుని యాడ్ చేసేసుకున్నాను దీనిలో. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు బాగా వేగాక దీనిలో రెండు మీడియం సైజు టమోటాలను కూడా ఇలాగ సన్నగా తరిగి వేసేసుకోవాలి. ఉల్లిపాయలు టమాటాలు అనేవి బాగా మగ్గాలండి, అప్పుడే మనకి కుర్మా అనేది చాలా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు దీనిలో ఒక హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చితనం పోయేంత వరకు వే వేయించుకోవాలి. ఇప్పుడు దీనిలో నేను ఒక పెద్ద సైజు బంగాళదుంపని తీసుకొని ఇలా సన్నగా ముక్కలుగా తరుక్కొని వేసుకున్నాను. మీకు ముక్కలుగా ఇష్టం లేకపోతే వీటిని కూడా తురిమి వేసేసుకోవచ్చు. అలానే ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ దాకా క్యాబేజీని తీసుకొని ఇలా సన్నగా తరుక్కొని వాటిని కూడా వేసుకొని క్యాబేజ్ బంగాళదుంప ముక్కల్ని బాగా వేయించేసుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక స్పూన్ వరకు కారాన్ని, అలానే పావు స్పూన్ వరకు పసుపుని వేసుకొని బాగా కలుపుకోవాలండి. అలానే తగినంత వాటర్, అంటే ఒక గ్లాస్ వాటర్ని మాత్రమే నేను ఈరోజు వేసుకొని బాగా కలుపుకొని కుక్కర్ మూత మూసి విజిల్ పెట్టుకున్నాను. ఒక రెండు విజిల్స్ రానియాక ఆవిరంతా పోయాక మనం దీనిని తెరుచుకోవాలి. ఇప్పుడు మసాలా కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని రెండు స్పూన్ల వరకు పచ్చి కొబ్బరి, అలానే ఒక ఐదు జీడిపప్పు పీసుల్ని, హాఫ్ స్పూన్ వరకు మిరియాలు, ఒక స్పూన్ వరకు జీలకర్ర, రెండు ఇలాచీల్ని, కొంచెం దాల్చిన చెక్క, రెండు లవంగాల్ని వేసేసుకొని బాగా మిక్సీ జార్లో కొంచెం వాటర్ పోసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత ఓపెన్ చేసి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం చేసిన మసాలాను కూడా దీనిలో వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ స్టేజ్లో మీరు ఉప్పు ఉందో లేదో చూసేసుకొని, ఉప్పు సరిపోకపోతే ఉప్పుని యాడ్ చేసుకొని మీకు ఎంత థిక్నెస్ కావాలో అంత థిక్నెస్ వరకు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడి వేడిగా చపాతీల్లోనికి కానీ రోటీల్లోనికి కానీ మీరు వెజిటేబుల్ రైస్, టమాటా రైస్ దేనిలోనికైనా సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్టీ అండ్ హెల్దీ అయిన క్యాబేజ్తో కుర్మా రెడీ అయిపోయింది. ఈ రెసిపీ నచ్చితే ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టండి.